హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో నేను మరొక మంచి లడ్డు రెసిపీతో అయితే వచ్చేసాను. పిల్లలకి ఈవినింగ్ స్నాక్గా ఇవ్వచ్చు. చాలా సాఫ్ట్గా వచ్చింది, అలాగే నోట్లో వేసుకుంటేనే కరిగిపోతుంది. మెయిన్లీ కాల్షియం డెఫిషియన్సీ పిల్లలలో గ్రోయింగ్ పెయిన్స్ అవి ఉంటాయి కదండి, అవి మనకి కాల్షియం డెఫిషియన్సీ పిల్లలలో ఉన్నప్పుడు ఉంటుంది. గ్రోయింగ్ పెయిన్స్ అనేవి చాలా ఎక్కువ తెలుస్తుంటుంది పిల్లలకి నైట్ టైమ్. సో అలా తెలియకుండా ఉండడం కోసం అనేసి నేను ఈ లడ్డూనైతే ప్రిఫర్ చేస్తాను ఖచ్చితంగా. నేనైతే ఈ లడ్డు చేయడం కోసం one cup of white colour నువ్వుల్ని తీసుకున్నాను. ఈ నువ్వుల్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. మన్ మనకి ఇవి వేగేటప్పుడు మంచి స్మెల్ వస్తుంది. అలాగే వేగిన తర్వాత మనకి ఈ చిటపటలాడతాయి అన్నమాట, మనకు అదే ఇండికేషన్. ఈ నువ్వుల్ని మనం డైలీ డైట్లో చేర్చుకోవడం వల్ల కాల్షియం డెఫిషియన్సీ ఉండే వాళ్ళకి మనం మిల్క్ తీసుకునే దానికన్నా వంద రెట్లు ఎక్కువే వస్తుంది అని అని చెప్పచ్చు. కాల్షియం చాలా మంచిదండి. నాకు పర్సనల్గా థైరాయిడ్ సర్జరీ అయిన తర్వాత కాల్షియం డెఫిషియన్సీ చాలా ఉండేది. బట్ నేను ఈ నువ్వులు తీసుకోవడం వల్ల నాకు ఆ కాల్షియం డెఫిషియన్సీ అనేది కొద్ది కొద్దిగా తగ్గడం నేను అబ్జర్వ్ చేశాను అనమాట. సో నాకైతే ఇక్కడ కొంచెం కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఫ్రై అవుతున్నాయి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం కలుపుకుంటూ వేయించుకోవాలి. అప్పుడే మాడకుండా పర్ఫెక్ట్గా ఫ్రై అవుతాయి అన్నమాట. కొద్దిగా కలర్ చేంజ్ అవ్వగానే స్ప్లిట్ అవుతూ మనం షిఫ్ట్ చేసేసుకోవచ్చు. ఈ నువ్వులండి మెయిన్గా చిన్న పిల్లలకి ఈ లడ్డూలు మరీ మరీ ఇంట్రెస్ట్గా తింటారు. అంటే మనం నార్మల్గా బయట చిక్కీస్ అవి అమ్ముతుంటారు కదండి, అలా కాకుండా ఇలా సాఫ్ట్గా లడ్డులాగా ఇచ్చారనుకోండి, వాళ్ళకు ఒక స్వీట్ తినే ఫీలింగ్ అయితే ఉంటుంది. అట్ the same time హెల్తీగా తిన్నట్టు కూడా ఉంటుంది. నేను ఇందులో ఎక్కడ కానీ షుగర్ ఇవేం యాడ్ చేయట్లేదు. నేను ఈ బెల్లంతో చేయడం వల్ల ఇవి మనకి ఐరన్కి మంచిది. అంటే మనకి ఐరన్ డెఫిషియన్సీ ఉన్న, కాల్షియం డెఫిషియన్సీ ఉన్న వీటన్నిటికీ చాలా మంచిది. చాలా హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉన్నాయి. ఒకసారి మీ ఇంట్లో కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీ, టెన్ మినిట్స్లో అయిపోతుంది. జస్ట్ ఇలా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకొని మంచిగా కలర్ చేంజ్ అయ్యి ఫ్రై అయిన తర్వాత కొంచెం చల్లార్చుకునేసి ఫ్యాన్ కింద పెట్టేసుకొని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఇందులో డైరెక్ట్గా నేను నువ్వులు మాత్రం వేయకుండా ఒక్క పిడికెడు మీద ఈ శనగపప్పుల్ని తీసుకున్నా. మనకి పల్లీలు అంటారు కదా, అవి మా సైడ్ శనగ్గింజలు కూడా అంటారండి. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా పిలుస్తారు. సో పల్లీలు అంటే అందరికీ అర్థమవుతుందని చెప్తున్నాను. సో పల్లీల్ని ఒక పిడికెడు తీసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు నువ్వుల్ని తీసుకున్నాను కాబట్టి అదే కప్తో హాఫ్ కప్ వరకు బెల్లంని అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ పల్లీలు అనేవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి అయితే షిఫ్ట్ చేసేసుకొని ఇది తోలుతో పాటు అలానే వేసుకోవచ్చండి, లేకపోతే పూర్తిగా తోలు తీసేయచ్చు. నేను కొద్దిగా తోలు తీసాను, కొన్ని ఉంచాను. ఎందుకంటే మనకి ఆ తోలులో కూడా మనకు కావాల్సిన పోషకాలు అనేవి ఉంటాయి. సో నేను మొత్తం పడేయకుండా ఒక హాఫ్ వరకు కొన్ని ఇలా తోలుతోటి పెట్టాను, కొన్ని అన్ని ఇలా పీల్ చేసేసాను అనమాట తోలు మొత్తము. సో ఇలా వేసుకోవడం వల్ల మనకి లడ్డు కలర్ చేంజ్ అవ్వడానికి వీలుండదు. అట్ the same time మనకి పోషకాలు కూడా పుష్టిగా లభిస్తాయి అన్నమాట. సో నేను నువ్వులు, బెల్లము, అలాగే చెన చెనక్కాయ పప్పులు వేసేసాను. సో ఇవన్నిటిని కలిపి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. సో మనం గ్రైండ్ చేసేటప్పుడు కూడా మీకు అర్థమైపోతుందండి, స్టార్టింగ్ బాగా తిరుగుతుంది అనమాట మనకి జార్లో బ్లేడ్ అనేది. మీకు చూపిస్తున్నా చూడండి, ఇలా ఇలా తిరుగుతుంది. వన్స్ మనకి ఈ బెల్లము ఇవన్నీ బాగా మిక్స్ అయిపోయిన తర్వాత మనకి జస్ట్ అంతా సైడ్లో వచ్చి సెట్ అయిపోయి జస్ట్ ఇలా లోపల ఆ బ్లేడ్స్ మాత్రమే తిరుగుతుంటాయి. సో అది మనకి ఇండికేషన్ అనమాట. నాకైతే ఇక్కడ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. మనకి మెయిన్లీ ఈ నువ్వులలో పల్లీలలో ఆయిల్ వస్తుంది కదండి, గ్రైండ్ చేసిన తర్వాత దాంతోనే నేను లడ్డు అనేది ఈజీగా చుట్టేసుకోవచ్చు. నేను ఇక్కడ ఎటువంటి నెయ్యిని కానీ ఎటువంటి ఆయిల్స్ కానీ యాడ్ చేయలేదు. జస్ట్ ఆ పల్లీ నూనె అలాగే ఈ నువ్వులలో వచ్చేటటువంటి నూనెతోనే మంచిగా సాఫ్ట్గా లడ్డు లడ్డు అనేది రెడీ అయిపోతుంది. బెల్లం మరీ ఎక్కువగా వేసుకోకండి, లడ్డూలు సరిగా రావన్నమాట. బెల్లం కరెక్ట్గా ఒక్క కప్పు నువ్వులకి హాఫ్ కప్, అలాగే రెండు కప్పులు నువ్వులు తీసుకుంటే వన్ కప్, అలా ఒక కప్పుకి సగం కప్పు మీద కొలత పెట్టుకొని తీసుకోండి. సో బెల్లం వన్ ఇష్ వన్ రేషియో తీసుకుంటే దానికి రెండింతల రేషియో మనం నువ్వులు తీసుకోవాలి. జస్ట్ నేను పల్లీలు ఎందుకు వేసానంటే అట్లే నువ్వుల్ని మనము తినడం వల్ల మనకి కొద్దిగా కొంచెం చేదు ఫ్లేవర్ అలాగా కూడా తెల్ తెలిసే అవకాశం ఉంటుంది కదా. సో అలా తెలియకుండా నేను ఈ పల్లీలు వేయడం వల్ల కమ్మదనం వస్తుంది లడ్డు తినేటప్పుడు. నేను ఇక్కడ లడ్డు ఎలా చేస్తున్నా అనే దాన్ని కూడా చూపిస్తున్నాను, మీరు ఇక్కడ చూడొచ్చు. నాకు ఎంత సాఫ్ట్గా లడ్డు అనేది మంచి టెక్స్చర్ అనేది వచ్చేసింది. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ట్రస్ట్ మీ, పిల్లలు బాగా తింటారు, చాలా హెల్త్కి మంచిది కూడా. హెల్తీ స్నాక్స్లో ఇదొక రెసిపీ అనే చెప్పచ్చు. ఇది మనం ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే మనకి ఇది ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు మనకి వన్ మంత్ వరకు కూడా ఎటువంటి తడి చేర్చలేదు కాబట్టి చెడిపోవు. సో నేను వన్ వీక్ టెన్ డేస్కి సరిపడా మాత్రమే చేసి పెట్టుకుంటాను. ఎప్పుడప్పుడు ఫ్రెష్గా చేసుకుంటేనే పిల్లలకి ఇచ్చేటప్పుడు మంచిది. సో మరీ ఎక్కువ చేసుకొని స్టాక్ పెట్టడం వల్ల కూడా వాటి టేస్ట్ చేంజ్ అయితే పిల్లలు సరిగా తినరు. ఈజీయే అండి, టెన్ మినిట్స్లో చేసేయచ్చు కాబట్టి ఇలా మీరు ట్రై చేయండి. ఇది ఇవాళ వీడియో, మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. అలాగే ఇదే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Thank you.